ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బస్సు ఛార్జీలను పెంచుతామనేటువంటి ఆలోచనను విరమించుకోవాలని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ ఆలోచన తెలంగాణలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజల మీద తీవ్రమైనటువంటి భారం పడుతుంది. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు పేరుతోని గ్రామాలకు వెళ్ళే అనేక బస్సులను తగ్గించారు. పట్టణాల్లో కూడా అనేక బస్సులను తగ్గించారు. ఈ తగ్గినటువంటి బస్సులలో ప్రయాణానికి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి తెలంగాణ మధ్యతరగతి పేద ప్రజానికమంతా ఒకవైపున ఇబ్బందులు పడుతూ ఉంటే, ఒక బస్సు బస్సులను పెంచవలసినటువంటి ప్రభుత్వం బస్సులను పెంచకుండా ఛార్జీలను మాత్రమే పెంచాలనే ఆలోచన చేయడ చేయడం బాధాకరం. ఈ ఆలోచనను మేము తీవ్రంగా జాగృతి పక్షాన ఖండిస్తున్నాం. ఇప్పటికే పండుగల పేరుతో దసరా, దీపావళి లాంటి ముఖ్య పండుగల సందర్భంలో స్పెషల్ ఛార్జీల పేరుతో అత్యధిక డబ్బులు వసూలు చేస్తూ ఇవాళ వాళ్ళు తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయం, ఉచిత బస్సు పేరుతో వచ్చేటువంటి నష్టాన్ని ఈ పద్యతర మధ్యతరగతి పేద ప్రజల మీద భారం పెంచి పూడ్చుకోవాలనేటువంటి ఈ కుట్రల్ని జాగృతి పక్షాన తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. వెంటనే ఈ పెంచిన పెంచాలనేటువంటి చేసినటువంటి ఆలోచనను విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆర్టీసీ ప్రయాణం చేసేటువంటి పేద మధ్యతరగతి ప్రజల యొక్క జీవన స్థితిగతులు ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రోజు రోజు దినగండంగా మారిపోతూ ఉన్నాయి. వాళ్ళ యొక్క ప్రజాపాలన పేరుతో అభివృద్ధికి బదులు శూన్య స్థాయికి తెచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పాలకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకా రేట్లు పెంచి మరింత భారం పెంచాలనేటువంటి ఈ ప్రయత్నాలు మానుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా జాగృతి పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవైపున రేట్లను పెంచడంతో పాటు ఇవాళ ప్రజానికానికి అనేక రకమైనటువంటి సౌకర్యాలకు దూరం చేస్తూ ఉన్నారు. నిజానికి చెప్పాలంటే ఈ బస్సులలో ప్రయాణం చేసేది పేద మధ్యతరగతి వాళ్లే. కాస్త ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా సొంత వాహనాలతో ప్రయాణం చేస్తారు. కానీ ఆ మాత్రం సోయి లేకుండా, ఆ మాత్రం ఇంకిత జ్ఞానం లేకుండా ఇవాళ ఈ రేట్లను పెంచి ఈ ఆర్థిక భారాన్ని తగ్గించాలనేటువంటి తప్పుడు ఆలోచనను విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఎన్నికల్లో వచ్చినటువంటి సందర్భంలో, మీరు ప్రజల దగ్గరికి ఓట్లు అడగడానికి వచ్చినటువంటి సందర్భంలో ఒక చక్కటి మేనిఫెస్టోను పెట్టి రెండు వేల ఇరవై మూడులో మేనిఫెస్టోలో అనేకమైనటువంటి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి అధికారంలో వచ్చిన తర్వాత ఆ వచ్చేటువంటి సందర్భంలో ఇది ఇందిరమ్మ రాజ్యంగా మారబోతా ఉంది, ఇది ఇందిరమ్మ ప్రజారాజ్యం అని చెప్పేసి ప్రగల్భాలు పలికారు. ఇందిరమ్మ ప్రజారాజ్యం అంటే ఈ పేదల నడ్డి విడచడమేనా అని ఈ సందర్భంగా మేము మిమ్మల్ని అడగదలుచుకున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వము ఇవాళ తెలంగాణ యావత్ సమాజానికి జవాబు చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికే మీరు అనేక రకాలుగా తప్పుడు విధానాలతో తెలంగాణ రాష్ట్రాన్ని అతలాకుతలం చేశారు. మళ్ళీ ఈ బస్సు ఛార్జీలను పెంచి మరి పబ్బం గడుపుకోవాలని చూడడం సరి అయినటువంటి విధానం కాదు. వెంటనే ఈ పెంచాలనేటువంటి ఆ బస్సు ఛార్జీల ఆలోచనను విత్డ్రా చేసుకోవాలని జాగృతి పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు కనుక విత్డ్రా చేసుకోకపోతే జాగృతి పక్షాన తెలంగాణ వ్యాప్తంగా ప్రజా భాగస్వామ్యంతో బలమైనటువంటి పోరాటాలు చేయవలసి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.